హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel right now in AP. ఏ హామీ లేకుండా 3 లక్షల రూపాయల వరకు బ్యాంకు రుణం పొందాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్ నందు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉద్యోగిని, అసలు ఉద్యోగిని అంటే ఏంటి? ఈ ఉద్యోగిని అనే పథకం ఎవరు ప్రవేశపెట్టారు? ఈ ఉద్యోగిని అనే పథకానికి ఎవరు అర్హులు? ఒకవేళ అర్హులైనట్లయితే ఎలా అప్లై చేయాలనే ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగిని అంటే ఒక వ్యాపారవేత్త, ఉద్యోగిని అంటే ఒక ఉద్యోగం చేసే మహిళ. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మొట్టమొదటగా దీన్ని ప్రవేశపెట్టిన రాష్ట్రం కర్ణాటక. కర్ణాటకలో ఇది ఆశించిన ఫలితాలు అందించడంతో కేంద్ర ప్రభుత్వం ఇది దేశమంతటా వ్యాప్తి చేయాలని ప్రస్తుతం అమలు చేస్తూ ఉంది. ఈ ఉద్యోగిని అనే పథకం కింద 3 లక్షల వరకు ఎలాంటి హామీ లేకుండా రుణాలను పొందవచ్చు. పారిశ్రామిక రంగంలో పురుషులతో పాటే సమానంగా మహిళలను కూడా ప్రోత్సహించడానికి మరియు వారు ఆర్థికంగా ఎదగడానికి, ఆర్థిక స్వావలంబన కొరకు, వాళ్ళు ఆర్థికంగా తమరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఉద్యోగిని అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ లోన్ అనేది మహిళ నెలకొల్పే వ్యాపారం యొక్క స్థాయిని బట్టి ఉంటుంది. ఈ లోన్ అనేది మనకు 1 లక్ష నుండి 3 లక్షల వరకు పొందవచ్చు. ఇక అదేవిధంగా వడ్డీలు మరియు సబ్సిడీల విషయానికి వస్తే, ఇది కేటగిరీల వారీగా సిబిల్ స్కోర్ ఆధారంగా వడ్డీ రేట్లు అనేవి నిర్ణయిస్తారు. SC, ST సామాజిక వర్గానికి చెందిన మహిళలకు మరియు ఇతర సామాజిక వర్గానికి చెందినటువంటి వికలాంగుల మహిళలకు మరియు వితంతు మహిళలకు 50% వరకు సబ్సిడీ లభిస్తుంది. అదేవిధంగా ఎటువంటి వడ్డీ అనేది ఉండదు. అదే కనుక మిగతా సామాజిక వర్గ మహిళలు కనుక చూసుకుంటే 8 నుంచి 12% వడ్డీ అనేది వారి యొక్క సిబిల్ స్కోర్ ఆధారంగా మరియు క్రెడిట్ హిస్టరీ ఆధారంగా నిర్ణయించబడుతుంది. అదేవిధంగా మిగతా సామాజిక వర్గ మహిళలకు కూడా 10 నుంచి 30% వరకు సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. పథకానికి ఎవరెవరు అర్హులు? కుటుంబ వార్షిక ఆదాయము 2 లక్షల లోపు ఉండాలి. ఈ పథకానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, caste certificate, income certificate, nativity certificate and date of birth certificate మరియు బ్యాంకు వారు నిర్దేశించిన ఇతర పత్రాలు అందించవలసి ఉంటుంది. ఈ లోన్లు ఏ బ్యాంకులు ఇస్తాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే, అన్ని వాణిజ్య బ్యాంకులు మరియు కొన్ని రకాలైనటువంటి ఫైనాన్స్ సంస్థలు, ఉదాహరణకు బజాజ్ ఫైనాన్స్, టాటా క్యాపిటల్, అదేవిధంగా ఇతర ప్రైవేటు సంస్థలు కూడా ఈ ఉద్యోగిని పథకం ద్వారా రుణాలను అందిస్తున్నాయి.
ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మీరు నేరుగా బ్యాంకును సంప్రదించడం ద్వారా కానీ, లేదా ఆయా బ్యాంకుల యొక్క వెబ్సైట్లలో ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా కానీ ఈ Udyogini అనే పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు గతంలో ఎప్పుడైనా బ్యాంకు ద్వారా రుణం పొంది సక్రమంగా చెల్లించని కారణంగా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఈ పథకం యొక్క ఫైనల్ లబ్ధిదారుల నిర్ణయం అనేది బ్యాంకు వారిదే. ఫ్రెండ్స్, నేను అందించిన ఈ సమాచారం మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. Thank you.